గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీలో నిత్యసాయి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఏవీ హాస్పిటల్స్ ను ఎంపీ అరవింద్ ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితిలో పేద ప్రజలకు వైద్యం అందని ద్రాక్షలా మారిందన్నారు. డాక్టర్ రాఘవేంద్రరావు, డాక్టర్ హేమాలు మంచి ఉద్దేశంతో పేదలకు తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందించేందుకు ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. నిత్యసాయి చారిటబుల్ ట్రస్ట్ గత 23 సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నారని, ప్రజలు ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఎంపీ అరవింద్ సూచించారు. ఈ కార్యక్రమంలో Malkajgiri MP Etela Rajender, Bhajapa MLA Dhanpal Suryanarayana Gupta, doctor Sanjay, MLC Ramana తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్య భారత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డాక్టర్ రఘు గారు, డాక్టర్ హేమ గారు మా ప్రాంతం నుంచి నేటివ్ వీళ్ళది మెట్పల్లి కోరుట్ల ప్రాంతం. వీళ్ళు గత 23 సంవత్సరాల నుంచి ఈ ట్రస్టు కార్యకలాపాలు నడపడం జరుగుతూ ఉంది. దాదాపు 4000 శస్త్రచికిత్సలు ఇప్పటి వరకు ఫ్రీగా పేదలకి నిర్వహించడం జరిగింది. ఇవాళ ఆరోగ్య భారత్ ఆధ్వర్యంలో, ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ హాస్పిటల్ ఫెసిలిటీ పెట్టడం ప్రత్యేకంగా పేదలకి, ఇవాళ రేపు ఎట్లా ఆరోగ్యము ఎంత ఎక్స్పెన్సివ్ అయిపోయిందో చికిత్స, ఇదంతా మనకు తెలిసిన విషయమే. కాబట్టి ఈ ప్రాంతంలో డాక్టర్ రఘు గారు, డాక్టర్ హేమ గారు వాళ్ళ ప్రోద్బలంతో మంచి ఫెసిలిటీ ఈ ప్రాంతంకి రావడము, అవుట్ పేషెంట్ ఓపీ కేవలం 200 రూపీస్ చేయడం. ఇప్పుడే విన్నాను ఒక ట్యూమర్ ఆపరేషన్ కూడా బయట ప్రైవేట్ హాస్పిటల్లో 10 లక్షలు అయితే ఇక్కడ 3 ల్యాక్స్కి సక్సెస్ఫుల్గా బ్రెయిన్ ట్యూమర్ సర్జరీ చేయడం అన్నీ కూడా ఒక మనిషి యొక్క మంచి వ్యక్తిత్వాన్ని ప్రదర్శిస్తుంది. కాబట్టి డాక్టర్ రఘు గారికి, డాక్టర్ హేమ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, చాలామంది డాక్టర్లు ఉన్నారు వాళ్ళ కుటుంబంలో, అందరికి కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మా ప్రాంతం నుంచి రావడం కూడా, ఇక్కడ మేడ్చల్ దగ్గర ఈ ప్రాంతంలో హాస్పిటల్ పెంచి సేవలు అందించడం కూడా నాకు చాలా గర్వకారణంగా ఉంది.